ఉప్పల్ నియోజకవర్గం చర్లపల్లి డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ జన్మదిన వేడుకల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు జాతీయ బీసీ సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బేరి రామచందర్ యాదవ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బొంతు శ్రీదేవి యాదవ్ మహిళలకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు మహిళలను చైతన్యపరుస్తూ పిల్లలను అన్ని రంగాల్లో రాజకీయ పరంగా, సామాజిక పరంగా, విద్యాపరంగా మహిళల స్వయం కృషితో ఎదగాలని కృషి చేస్తున్నటువంటి శ్రీదేవి యాదవ్ తోటి మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు. శ్రీదేవి యాదవ్ ముందు ముందు ఉన్నతమైన పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామంటూ మావంతు శ్రీదేవి యాదవ్ జన్మదినం సందర్భంగా రక్తదాన కార్యక్రమం మాజీ మేయర్ రామ్మోహన్ నిర్వహించారు. పెద్ద ఎత్తున trs పార్టీ కార్యకర్తలు, సభ్యులు, యువజన నాయకులు, మహిళా సంఘాల నాయకులు, బీసీ సంఘం నాయకులు, యాదవ సంఘం నాయకులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పెద్ద ఎత్తున పాల్గొని బొంతు శ్రీదేవి యాదవ్ జన్మదిన వేడుకల్లో పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో నాగారం మల్లికార్జున యాదవ్ సంఘం అధ్యక్షులు మామిళ్ళ శ్రీనివాస్ యాదవ్, పాములేటి యాదవ్, అందెల కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
తీస్తావా?
తీస్తా. ఓ పాంప్లెట్ అన్న నువ్వు.
దా పాంప్లెట్.